హాయ్ ఫ్రెండ్స్, మీ Venkataramana ఛానల్, మీ వనిత. నేను మీ ముందుకు వచ్చేసిన దేనికోసం వచ్చినంటే 2024 వెళ్ళిపోతుందిగా, దానికి బాయ్ బాయ్ చెప్పి 2025 వస్తుందిగా, దానికి స్వాగతం పలుకుతూ మనం ఈ ఒక చిన్న వీడియో తీద్దామనుకుంటున్నా, దాని గురించి మాట్లాడుతున్నా. అది ఏంటిదంటే 2024 పోతుందని 31st రోజు అందరు యూత్ చాలా ఎంజాయ్గా పార్టీలు చేసుకుంటారు. పార్టీలు చేసుకోవద్దని నేను అంటలేను, చేసుకోండి. కానీ ఇంట్లోనే అందరు కూర్చొని ఒకతానే చేసుకొని నైట్ అంతా ఒకతానే ఉండి తెల్లారి ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళండి. ఎందుకంటున్నంటే బాగా పార్టీ చేసుకున్నాక తెలియని తనంలో బైకులు తోలినా కార్లు తోలినా అనుకోకుండా యాక్సిడెంట్లు అవుతున్నాయి, తల్లిదండ్రులకు దూరం అవుతున్నారు. అట్లా కాకూడదనే ఉద్దేశంతో నేను ఇలా మాట్లాడుతున్నా. ఎంతో తల్లిదండ్రులు ఎంతో ఆశ పెట్టుకొని మిమ్మల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళ చేతికి వచ్చే టైంకు మీరు ఇలా చేసి వాళ్ళని బాధ పెట్టడం కరెక్ట్ కాదన్న ఉద్దేశంతో నేను ఇట్లా చెప్తున్నా. తల్లిదండ్రులను బాధ పెట్టకండి. నేను తల్లిదండ్రులకు కూడా చెప్పేది ఏంటంటే, పిల్లలు బయటికి వెళ్ళి పార్టీ చేసుకుంటామంటే వద్దురా, మీ ఫ్రెండ్స్నే మన ఇంటికి రమ్మని, నేను అన్నీ వండి పెడతా, అన్నీ చేస్తా, మన ఇంట్లోనే పార్టీ చేసుకోమని తల్లిదండ్రుల బాధ్యతగా తల్లిదండ్రులు కూడా చెప్పండి. చెప్తే మనం ఫ్రీడమ్ ఇస్తే పిల్లలు బయటికి వెళ్ళరు, బయటికి వెళ్ళి చేసుకోరు. ఆ బయటికి వెళ్ళి చేసుకొని లేనిపోనివి సమస్యలు తెచ్చిపెట్టుకుంటున్నారు. మనం మంచిగా వెళ్ళినా ఎదుటోడు కూడా మంచిగా రావాలని లేదు కదా, లేనిపోని యాక్సిడెంట్లు అవుతున్నాయి. అందుకని నేను ఈ విషయం చెప్తున్నా. మనం ఆడవాళ్ళం కూడా కొంచెం మారాలి. ఎందుకంటే భర్తలు పార్టీ చేసుకుంటాం అనగానే ఫ్రెండ్స్ని తీసుకొని వస్తాం అనగానే అమ్మో నాకు చేత కాదు, నేను వండి పెట్టలేను, నేను చేయలేను, మీరు ఎక్కడ వెళ్ళి చేసుకోండి అని అట్లా అనకుండా వాళ్ళు పార్టీ చేసుకుంటే రండి చేసుకోండి, మీ ఫ్రెండ్స్ని కూడా ఇక్కడనే పిలుచుకోండి, నేనే వంట చేస్తా. అంత కాకపోతే తలా ఇన్ని వేసుకొని చేసుకోండి, వంటించుకోండి, తెచ్చుకోండి, కానీ ఒకతన కలిసి చేసుకోండి. ఆ రోజు నైట్ అంతా ఇంట్లోనే ఉండండి, బయటికి వెళ్ళకండి, యాక్సిడెంట్లు చేసుకోకండి. నేను చెప్పేది ఒకటే, తర్వాత నిండా నూరేళ్ళ జీవితం ఇది, ఒకరు లేకుంటే ఒకరు ఉండలేరు. భర్త లేకపోతే భార్య జీవితం ఆగం, భార్య లేకుంటే భర్త జీవితం ఆగం. ఒకరికొకరిని అర్థం చేసుకొని ఈ 31st అనేది ఇంట్లోనే అందరు ఫ్యామిలీలు కలిసి చేసుకోండి. పార్టీలు చేసుకోవద్దు, నేను కలిసిపో ఉండొద్దు అని అంటలేను. ఒకతానే చేసుకోండి, ఒకతానే చేసుకొని తాగి డ్రైవింగ్లు చేయొద్దు అని అంటున్నా. డ్రైవింగ్లు చేస్తే యాక్సిడెంట్లు అవుతున్నాయి, యాక్సిడెంట్లు అయి తర్వాత మనమే బాధపడాల్సి వస్తుంది. అలా కాకుండా చూసుకొని ఒక్కతాన పార్టీలు చేసుకోమని చెప్తున్నా నేను. ఇంకొకటి ఏంటంటే భార్యలు కూడా భర్తలు బయటికి వెళ్తుంటే వెళ్ళనీయకండి. మీరే మన ఇంట్లో చేసుకుందామని చెప్పి మీ ఫ్రెండ్స్లు అందరూ కలిసి భర్తలకు ఏం చెప్పండి అంటే ఓవర్ ఫ్యామిలీలు అందరూ కలిసి ఒక్కతాన కలిసి చేసుకోండి. వాళ్ళ భార్యలు కూడా తీసుకొచ్చి ఒక ఐదుగురు ఆరుగురు భార్యలు భర్తలు కలిసి ఒక 5 ఫ్యామిలీలు కలిసి చేసుకోండి. చేసుకొని ఒకతాన ఉండండి. వేరే వాళ్ళ మొగలను బయటకు పంపించి పోయి చేసుకున్నాక భర్తలకు ఏమైతే వాళ్ళు ఆడవాళ్ళు ఇంట్లో ఉండి బాధపడి పిల్లలను చూసుకోలేక యాక్సిడెంట్లు అయ్యి వాళ్ళు చనిపోతే ఆడవాళ్ళు చాలా బాధపడుతూ ఉంటున్నారు. అందుకే ఆడవాళ్ళు చెప్పినట్టు కూడా కొంచెం భర్తలు కూడా వినండి. విని ఇట్లా చేయండి, అందరూ ఒకతన కలుసుకొని చేసుకోండి. అసలు 31st అంటే ఏంది మనకు కాదు, అసలు ఇంగ్లీష్ వాళ్ళు తెచ్చినది. మనం ఏంటి మనకు అది ఎప్పుడు చేసుకోవాలో ఉగాదికి మనం మంచిగా పచ్చడి చేసుకొని 6 రుచులతో చేసుకొని, షడ్రుచులతో 6 రుచులతో చేసుకొని మనం ఉగాది పచ్చడి చేసుకొని తెలుగు సంవత్సరం అని మనం దానికి స్వాగతం పలకాలి. కానీ ఇప్పుడు ఏదో కొత్తగా ఇది ఇంగ్లీష్ వాళ్ళు తెచ్చింది, మనం 31 రోజు కొత్త సంవత్సరం అని చేసుకొని లేనిపోని సమస్యలు తెచ్చుకొని యాక్సిడెంట్లు అయ్యి మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం. అట్లా చేసుకోకండి దయచేసి, ప్లీజ్. నేను చెప్పేది ఒక్కటే, అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలన్న కోరికతోటే ఈ వీడియో తీస్తున్నా. నన్ను ఎవరు తప్పు పట్టొద్దు, తప్పు పట్టకుండా ఉండాలని కోరుకుంటున్నా, అంతే అండి.